ఈరోజు జ్యేష్ఠ అమావాస్య. ఈ పరిహారం చేస్తే అపారమైన డబ్బు. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ ఏడాది జ్యేష్ఠ అమావాస్య జూన్ ఇరవై ఐదు బుధవారం నాడు వచ్చింది. ఈ రోజున పూజించడం, దానం చేయడం ద్వారా పాపాలు తొలగిపోయి సంపద పెరుగుతుందని నమ్ముతారు. ముఖ్యంగా జ్యేష్ఠ అమావాస్య నాడు స్నానానికి మంచి సమయం ఉదయం నాలుగు గంటల ఐదు నిమిషాల నుండి నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు సర్వార్థ సిద్ధియోగం ముగుస్తుంది. అలాగే హిందూ మతంలో లక్ష్మీదేవిని సంపద యొక్క దేవతగా భావిస్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించడం ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ రోజున లక్ష్మీదేవికి తామర పువ్వులు, కీర్ మొదలైనవి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనలాభం లభిస్తుందని నమ్ముతారు. ఇంకా జ్యేష్ఠ అమావాస్య నాడు నీరు, పండ్లు, కాటన్ దుస్తులు, డబ్బు, ఆహారం మొదలైనవి దానం చేయడం చాలా పవిత్రంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల జీవితంలో సంపద, సంతోషం ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.